ఢిల్లీ లిక్కర్ కేసులో కవితను ప్రశ్నించేందుకు సిబిఐకి అనుమతి ఇచ్చింది Rouse Avenue Court. వచ్చే వారం ఆమెను తీహార్ జైలులో ప్రశ్నించనున్నారు సిబిఐ అధికారులు. జైలులోకి ల్యాప్టాప్, స్టేషనరీ తీసుకువెళ్లేందుకు సిబిఐకి పర్మిషన్ ఇచ్చింది కోర్టు. కవితను ప్రశ్నించే ఒకరోజు ముందు జైలు అధికారులకు సమాచారం ఇవ్వాలని ఆదేశించింది. ఒక లేడీ కానిస్టేబుల్ సమక్షంలో కవితను ప్రశ్నించవచ్చని సూచించింది. ఢిల్లీ లిక్కర్ కేసులో కవితను ప్రశ్నించేందుకు సిబిఐకి అనుమతి ఇచ్చింది Rouse Avenue Court. వచ్చే వారం ఆమెను తీహార్ జైలులో ప్రశ్నించనున్నారు సిబిఐ అధికారులు. జైలులోకి ల్యాప్టాప్, స్టేషనరీ తీసుకువెళ్లేందుకు సిబిఐకి పర్మిషన్ ఇచ్చింది కోర్టు. కవితను ప్రశ్నించే ఒకరోజు ముందు జైలు అధికారులకు సమాచారం ఇవ్వాలని ఆదేశించింది. ఒక లేడీ కానిస్టేబుల్ సమక్షంలో కవితను ప్రశ్నించవచ్చని సూచించింది. ఇక మరిన్ని డీటెయిల్స్ ఢిల్లీ నుంచి మదార్ లైవ్ ద్వారా అందిస్తారు. మదార్, కవితను సిబిఐ విచారణకు కోర్టు అనుమతిచ్చింది కదా, అప్డేట్స్ ఏంటి?
అనిల్, ఈరోజు సిబిఐకి సంబంధించిన న్యాయవాదులు కవితను విచారించేందుకు అనుమతించాలంటూ కూడా రౌజ్ అవెన్యూ కోర్టును ఆశ్రయించారు. ఈ కేసుకు సంబంధించి ఢిల్లీ లిక్కర్ పాలసీలో జరిగినటువంటి అవకతవకల పైన మొదట కేసు ఫైల్ అయింది కూడా సిబిఐ లోనే ఫైల్ అయింది. మొదట ఇన్వెస్టిగేషన్ ప్రారంభించింది కూడా సిబిఐ దీనికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ ను ప్రారంభించింది. ఇక గతంలో కూడా కవితను ఒకసారి ఆమె నివాసంలో ప్రశ్నించారు. డిసెంబర్ 2022లో ఆమెను సుమారు ఒక 5-6 గంటల పాటు ఆమె నివాసంలోనే సిబిఐకి సంబంధించిన ప్రత్యేక బృందం ఆమె నివాసానికి చేరుకొని ప్రశ్నించారు. ఇటీవల కూడా ఈడీకి సంబంధించిన అరెస్ట్ కంటే ముందు సిబిఐ కూడా ఒకసారి విచారణకు హాజరు కావాల్సిందిగా నోటీస్ పంపించారు. దానికి కవిత స్పందించారు. ప్రస్తుతం ఈ సిబిఐకి సంబంధించి మొత్తంగా ఈ కేసుకు సంబంధించి తాను గతంలో పిటిషన్ దాఖలు చేసిన సుప్రీంకోర్టులో దాఖలైనటువంటి పిటిషన్ విచారణ అనేది కూడా పెండింగ్ లో ఉంది. అది పూర్తయిన తర్వాత తను వాటికి సంబంధించినటువంటి విచారణకు హాజరవుతానంటూ కూడా గతంలో ఆమె స్పందించారు. అయితే ఈడీ అరెస్ట్ తర్వాత పరిణామాలన్నీ కూడా మారిపోయాయి. ఈడీకి సంబంధించి కస్టడీ ముగిసిన తర్వాత ప్రస్తుతం కవిత జ్యుడిషియల్ కస్టడీలో, జ్యుడిషియల్ రిమాండ్ లో ఉన్నారు, తీహార్ జైల్లో ఉన్నారు. ఆమెను విచారించాలంటే ఇటు ఈడీ అధికారులైనా లేకపోతే సిబిఐకి సంబంధించిన అధికారులైనా ఎవరైనా కూడా ట్రయల్ కోర్టు అనుమతి అనేది కూడా తప్పనిసరి. దాంట్లో భాగంగానే ఈరోజు ట్రయల్ కోర్టు అనుమతి కోరుతూ సిబిఐకి సంబంధించిన న్యాయవాదులు పిటిషన్ ఫైల్ చేశారు. కవితను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా లేకపోతే నేరుగా సిబిఐకి సంబంధించిన అధికారులు జైలుకు వెళ్లి ఆమె స్టేట్మెంట్ రికార్డ్ చేసేందుకు అనుమతించాలంటూ కూడా అభ్యర్థించారు. అయితే వీరి అభ్యర్థనను సానుకూలంగా స్పందించినటువంటి Rouse Avenue Court వారికి విచారించి ఆమె కవిత స్టేట్మెంట్ రికార్డ్ చేసేందుకు సిబిఐ అధికారులకు అనుమతినిచ్చారు. వారం రోజుల్లో నెక్స్ట్ కమింగ్ వీక్ లో ఆమెకు సంబంధించిన విచారణ కానీ స్టేట్మెంట్ రికార్డు కానీ ఉంటుంది. అయితే ఆమెను ఎప్పుడైతే విచారించాలనుకుంటున్నారో ఒక రోజు ముందు జైలు అధికారులకి సమాచారం అందించాలనేటువంటి అంశాన్ని తెలపడంతో పాటు ఇటు సిబిఐకి సంబంధించినటువంటి అధికారులు వారి ల్యాప్టాప్ కానీ లేకపోతే స్టేషనరీ తీసుకెళ్లేందుకు అనుమతినిచ్చారు. మహిళా కానిస్టేబుల్ సమక్షంలో కవితకు సంబంధించిన విచారణ కూడా చేపట్టేందుకు అనుమతినిచ్చారు. ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే గతంలో సిబిఐకి సంబంధించినటువంటి అరెస్ట్ చేసినటువంటి వారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు, అలాగే అప్రూవర్స్ గా మారినటువంటి వారి స్టేట్మెంట్ల పైన కవితను కన్సల్టేషన్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. గతంలో ఈ కేసుకు సంబంధించి మనీష్ సిసోడియాను కూడా సిబిఐ విచారించింది. సిబిఐ హెడ్ క్వార్టర్స్ లో అరవింద్ కేజ్రీవాల్ ని విచారించింది. తర్వాత మనీష్ సిసోడియాను అరెస్ట్ చేశారు. తర్వాత పరిణామాల్లో ఇప్పటి వరకు సిబిఐకి సంబంధించి ఆరుగురిని ఈ కేసు ఎంటైర్ ఈ కేసులో ఆరుగురిని అదుపులోకి తీసుకున్నారు. వారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు అలాగే ఇప్పటి వరకు సేకరించినటువంటి వివరాలకు సంబంధించి కవితను ప్రశ్నలు అడిగేటువంటి అవకాశం ఉంది. సిబిఐకి సంబంధించి ఇప్పటికే ఒక ఛార్జ్ షీట్ అనేది కూడా ఫైల్ చేశారు. 25,000 పేజీలకు పైగా ఛార్జ్ షీట్ ని ఫైల్ చేశారు. దాంట్లో కవితకు సంబంధించినటువంటి ప్రస్తావన చాలా సందర్భాల్లో ఉంది. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి ఈడీ కూడా కవితకు సంబంధించి ఆమెనే ఈ ఢిల్లీ లిక్కర్ పాలసీకి సంబంధించి కాన్స్పిరేటర్ గా కవిత ఉన్నారు, అలాగే దానికి సంబంధించినటువంటి బెనిఫిషియర్ గా కవిత ఉన్నారంటూ కూడా ఆరోపణలు చేశారు. అలాగే కవిత పాత్రకు సంబంధించినటువంటి డాక్యుమెంటల్ ఎవిడెన్స్ కావచ్చు, అలాగే వాట్సాప్ కు సంబంధించిన చాటింగ్స్ కావచ్చు, వీటన్నిటికి సంబంధించినటువంటి ఆధారాలు ఉన్నాయంటూ కూడా ఈడీ ఆరోపణలు చేస్తుంది. ఇప్పుడు కవితకు సంబంధించి మీటింగ్స్ కు సంబంధించినటువంటి వివరాలు, ఎందుకంటే ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన కీలక నేతలతోటి మీటింగ్స్ జరిపారు. అలాగే సౌత్ గ్రూప్ నుంచి ఇచ్చినటువంటి కిక్ బ్యాక్స్ లో కవిత ప్రమేయం మేరకే, కవిత సూచనల మేరకే తాము ఆమ్ ఆద్మీ పార్టీలో ఉన్నటువంటి కీలక నేతలకు కిక్ బ్యాక్స్ రూపంలో డబ్బులు అందించామంటూ కూడా ఇప్పటి వరకు అప్రూవర్స్ గా మారినటువంటి వారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు, కాబట్టి వాటన్నిటిపైన కూడా విచారణ చేయాలి. దానికి సంబంధించినటువంటి విచారణలో భాగంగానే కవితను మరొకసారి విచారించేందుకు అనుమతించాలంటూ కూడా సిబిఐకి సంబంధించినటువంటి అధికారుల విజ్ఞప్తి మేరకు ఈ రోజు Rouse Avenue Court అయితే వారికి అనుమతిని అయితే ఇచ్చారు. నెక్స్ట్ వీక్ లో కవితను సిబిఐకి సంబంధించినటువంటి అధికారులు మహిళా కానిస్టేబుల్ సమక్షంలో కవితను విచారించబోతున్నారు. అయితే గతంలో సిబిఐకి సంబంధించినటువంటి కస్టడీలో ఉన్నటువంటి వారిని కూడా ఈడీకి సంబంధించినటువంటి అధికారులు అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు అలాంటి పరిస్థితి ఏమైనా ఉత్పన్నం అవుతుందా లేదా అనేది కూడా చూడాల్సి ఉంటుంది. ఇప్పటికే ఈడీ కస్టడీ ముగిసిన తర్వాత జ్యుడిషియల్ రిమాండ్ లో తిహార్ జైల్లో ఉన్నటువంటి కవితను ఈడీ కస్టడీలోకి తీసుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. కేవలం స్టేట్మెంట్ రికార్డ్ చేసి వదిలేస్తారా అనే దాని మరొక వారం రోజుల్లో క్లారిటీ అనేది కూడా రాబోతా ఉంది. అనిల్.